హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చికెన్ స్టార్టర్ చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. దీనికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చికెన్ కేజీ తీసుకున్నామండి. కేజీ తీసుకొని చిన్న చిన్న స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు, పెప్పర్ పౌడర్, గుడ్లు, నిమ్మకాయ, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి, కార్న్ఫ్లోర్, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, ఒక ఐదు పచ్చిమిరపకాయలండి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు పెట్టడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇవన్నీ ట్వెల్వ్ ఇంగ్రీడియంట్స్ కావాలండి. ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము, ఓకేనా? నా ఛానల్ అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, ఇందాక మనం చికెన్ స్టార్టర్స్ అని చెప్పాం కదా. చికెన్ ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మ్యారినేట్ చేసుకుందామండి. పీసెస్ చేసేసుకొని క్లీన్గా కడిగి వాటర్ లేకుండా మొత్తం పిండేసి పెట్టుకొని అప్పుడు మ్యారినేట్ చేసుకోవాలండి. ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుకొని మ్యారినేట్ చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోండి, బయట అయినా పర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఏమండి, ఇందాక చికెన్ స్టార్టర్ ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, ఇవి స్మాల్ స్టాక్ స్మాల్ స్టిక్స్ లాగా కట్ చేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాము. సాల్ట్ చెప్పాను కదా, సరిపడా సాల్ట్ వేసుకుందాము. పెప్పర్ పౌడర్, పెప్పర్ కొద్దిగా ఘాటుగా ఉంటుందండి, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. దీంట్లో మనము కారము ఏమి యూజ్ చేయం కాబట్టి పచ్చిమిరపకాయలు పోపులో వేసుకుంటాము. దీంట్లో పెప్పర్ వేసుకుందాము. మనం ఉప్పు పెప్పర్ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తాం కాబట్టి అప్పుడు ఘాటు ఉందో లేదో అనేది మనకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్. దాన్ని బట్టి వేస్తున్నాను నేను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీ కాబట్టి కొద్దిగానే వేసుకుందాం ఫ్రెండ్స్, సరిపడా. నిమ్మకాయ చెప్పాం కదా ఫ్రెండ్స్, నిమ్మకాయ పిండి వేసుకుందాం. ఒక నిమ్మకాయ సరిపోతుందండి. ఒకవేళ సరిపోలేదంటే ఇంకొక అరబద్ద వేసుకోండి.
మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నం చేయండి. నేను ఈరోజు సండే అని చేస్తున్నానండి, ఈవెనింగ్ స్నాక్ కింద చేస్తున్నాను. మీరు కూడా ప్రయత్నం చేసి మీ ఇంట్లో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో, మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను. మీరు కూడా మీరు మీ ఇంట్లో చేసుకొని ప్రయత్నం చేసి నాకు టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
Next cornflour
అప్పుడే కాదు, ఫస్ట్ ఇవి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత ఎగ్స్ కొట్టేసుకుందాం. త్రీ ఎగ్స్ వేసుకోవాలి. మీరందరూ మీ ఇంట్లో ప్రయత్నం చేస్తారు కదూ, చేయటం అడుగు మర్చిపోకండి. ఎగ్స్ కొట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది కూడా కలిపేసుకుందాం ఇలాగా. ఇవంతా కలిపేసుకున్న తర్వాత మనం లాస్ట్లో కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తోనే మీరు చేసుకోండి. మన ఇంట్లో అవైలబిలిటీగా ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ అన్నీ దొరికేవే. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి.
టెన్.
కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్ కార్న్ఫ్లోర్, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కార్న్ఫ్లోర్ వేసేది అందుకే ఫ్రెండ్స్. కొద్దిగా తక్కువైనట్టు అనిపిస్తుంది, నేను ఇంకొద్దిగా వేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా మొత్తం టెన్ స్పూన్స్ దాకా వేసుకోవచ్చు, మనకు తెలిసిపోతుందండి దీంట్లో వేసినప్పుడు. ఇదంతా కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఉప్పు నూనెను మీ పెప్పర్ పౌడర్ వేసాం కదా, మిరియాల పొడి, ఘాటు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఒకవేళ ఏమైనా తగ్గిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఏమండి నేను ఇది టేస్ట్ చూసాను, కొద్దిగా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది, కొద్దిగా ఉప్పు ఘాటు తగ్గినట్టు అనిపిస్తుంది. కొద్దిగా సాల్ట్ను కొద్దిగా పెప్పర్ వేసుకుందామండి. ఘాటు పెద్దగా అనిపించలేదు నాకు.
ఇది మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. మర్చిపోకండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకున్నా పర్లేదు, బయట ఉంచినా పర్లేదు. అన్నీ కలిపేసాం ఫ్రెండ్స్. మీకు గుర్తుంటాయి కదా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్. నా వీడియో చూసి దాని ప్రకారం మీరు కూడా ప్రయత్నం చేయండి. నా ఛానల్ చూడండి అందరూ, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. Indira vlogs, Indiraanil vlogs. Sticks ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఇప్పుడు నూనె వేసుకొని బాణీలో కొద్దిగా వేడైన తర్వాత ఇవి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకుందాం మనం. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా బ్రౌనిష్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకొంచెంసేపు ఉంచి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఈసారి వేసుకొని అయ్యేంత వరకు వేయించుకొని ఫైనల్గా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఏమంటే ఇలాగా మంచిగా లైట్ బ్రౌనిష్ కలర్లో రోస్ట్ అయ్యేదాకా ఉంచుకోండి. ఇలాగే మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నదంతా మొత్తం ఇలాగా రెండు మూడు సార్లు అవుతుంది, ఒకేసారి చేయలేం కాబట్టి ఇలాగా మొత్తం చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. తీసి పక్కన వేసుకోండి. ఏమండి ఇలాగే మొత్తం చికెన్ స్టిక్స్ అన్ని మొత్తం వేయించుకున్నామండి. బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నాం మొత్తం. ఇలా వేయించేసుకున్న తర్వాత నెక్స్ట్ పోపులాగా లైట్గా పోపు వేసుకుందాము. దాంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా ఆల్రెడీ మీకు చెప్పాను ఫ్రెండ్స్. దాని ప్రకారం ఇప్పుడు ఈ బాణీలో ఉన్న నూనె ఉంది కదా ఫ్రెండ్స్, ఈ దీంట్లో నూనె కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకొని పోపులోకి కావాల్సిన నూనె మళ్ళీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందాక చికెన్ స్టిక్స్ వేయించుకున్న నూనె ఎక్కువ నూనె ఉంది కాబట్టి వేరే దాంట్లోకి కొద్దిగా తీసేసాను ఫ్రెండ్స్. దీంట్లో మనకి ఇప్పుడు పోపులాగా వేసుకోవడానికి కావాలి కాబట్టి దీనికి కొద్దిగా ఉంచాను ఫ్రెండ్స్. ఇప్పుడు వెల్లుల్లి వేయించుకుందాము. లైట్గా వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేయించొద్దు, లైట్ లైట్గా, మరీ వేగిపోకూడదు. లైట్గా మంచి సువాసన వస్తుంది ఫ్రెండ్స్.
ఈ లైట్గా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనివల్లనే మనకు కొద్దిగా ఘాటు వస్తుందండి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వీటి వల్లనే ఘాటు వస్తుంది. వెల్లుల్లి దాంట్లో ఏమో మనం పెప్పర్ పౌడర్ వేసాం కదా, దీంట్లో అసలు కారం ఎక్కడా యూజ్ చేయమండి. కొద్దిగా వేగిందండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా ఫ్లేమ్ పెట్టుకుందాం పచ్చిమిరపకాయలు వేగడానికి. ఇది వేగిన తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇది కొద్దిగా వేగాలి, ఎందుకంటే దీంట్లో కొద్దిగా ఘాటు ఉంటుంది కదా, కొద్దిగా వేగిన తర్వాత ఘాటు తగ్గుతుందండి. మరీ ఎక్కువ ఘాటున్నా తినలేం కదా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. స్మాల్ సైజ్గా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేయించుకుందాం. దీంతో పాటే జీడిపప్పులు కూడా వేసుకుందాం. మీరు కావాలంటే స్మాల్ స్మాల్గా చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేను మామూలుగానే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొద్దిగా వేగిన తర్వాత సాస్ వేసుకుందామండి. ఏమండి, ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో నాకు కొద్దిగా ఘాటు తక్కువ అనిపించింది కాబట్టి నేనేం చేశానంటే కొద్దిగా పించ్ ఆఫ్ కారం వేసుకుంటున్నానండి. దీనికి పోపుకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము, ఎందుకంటే దాంట్లో సాల్ట్ ఉంటుంది, దానికి సరిపడా. దీనికి సాల్ట్ వేయాలి కాబట్టి దీనికి సరిపడా వేస్తున్నాను. కొద్దిగా కారం వేసుకుందాం. కొద్దిగా, అసలు వేసుకోకపోయినా ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగా వేసాను చూడండి కావాలంటే. స్పైసీగా తినాలి అనుకుంటే మటుకు కొద్దిగా కారం కూడా వేసుకోండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలతో సహా అందరూ తినొచ్చండి. ఇవి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది దీంట్లో, చికెన్లో మంచి హెల్తీ ఫుడ్ కూడాను. రైస్ తీసుకోకపోయినా కానీ ఈ ప్రోటీన్ ఫుడ్, ఈ చికెన్ తీసుకుంటే చాలా మంచిదండి. కొద్దిగా దీంట్లో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తాము, అయినప్పటికీ కొద్దిగా నాన్ వెజ్ కదా, చికెన్ కాబట్టి అందుకే కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇది వేసేసిన తర్వాత నేను పెరుగు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ పెరుగును ఏం చేశానంటే మజ్జిగ కవంతో చిలుక్కున్నాను సార్ ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే స్మూత్ టెక్స్చర్ రావటం కోసమని, ఇది దీంట్లో వేస్తే విరిగిపోకుండా ఉంటుందండి. అందుకే నేను మజ్జిగ కవంతో చిలుక్కొని దీంట్లో వేస్తున్నానండి. మీరు కూడా అలాగే వేసుకోండి.
ఇది వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హైలో పెట్టకూడదు. ఇది మొత్తం కలిసిన తర్వాత టమాటో సాస్, సోయా సాస్ వేసుకోవాలండి. ఒక్క టూ మినిట్స్ అయిన తర్వాత వేసుకుందాము. దీంట్లో కొద్దిగా టమాటా సాస్ వేసుకోండి. అలా సోయా సాస్ కూడా వేసేసుకోండి.
డింగు
సోయా సాస్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా తిప్పేసుకుందామండి. తిప్పేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోద్ది కదా. కలిసిపోయి కలిసిపోయిన తర్వాత మనం వేయించుకున్న చికెన్ స్టిక్స్ వేసేసుకుందామండి. స్మాల్ స్టిక్స్ ఈవినింగ్ స్నాక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇవాళ సండే అని చేస్తున్నాను, మీరు కూడా ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో ప్రయత్నం చేసి ఎలా వచ్చిందో మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా ప్రయత్నం చేయండి. లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడు వేసేస్తున్నాను ఫ్రెండ్, ఈ సిక్స్ స్టిక్స్ వేసేస్తున్నాను.
వేసే సరిపోద్ది.
మొత్తం వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొత్తం పీల్చేసుకుంటుంది
కళాయిలో వేయాల్సింది.
చికెన్, మొత్తం పీల్చుకుంటుంది ఫ్రెండ్స్. మంచి tasty tasty chicken sticks snack ready friends. ఈ రెసిపీని మీరు కూడా ప్రయత్నం చేసి
ఇప్పుడు
నాకు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది మొత్తం పీల్ చేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేద్దామంటే గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందామండి. వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. రుచికరమైన టేస్టీ టేస్టీ సాస్తో తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ప్రయత్నం చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. This is the today Sunday special log friends, chicken small sticks recipe friends. మీరు ప్రయత్నం చేసి తప్పకుండా నా
లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇది
Semi wet.
Semi wet recipe friends. ఇది మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి, టేస్ట్ చేసి నాకు కామెంట్స్ చేయండి. Thanks a lot. Thank you. Bye bye.